బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి ఇరవైవ వర్ధంతి ఎల్లుండి ఇరవై నాలుగవ తేదీ వెంకటాపురం గ్రామంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. పరిటాల రవీంద్ర గారు తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి పిలుపు మేరకు ఆనాటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ నాయకుల అరాచకాలను ఎదిరించడానికి ఆనాటి పరిస్థితుల్లో నందమూరి తారక రామారావు పిలుపు మేరకు పరిటాల రవీంద్ర గారు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈ జిల్లాలో నాయకులకు, కార్యకర్తలకు అందరికీ అండగా నిలబడి తెలుగుదేశం పార్టీని ఒక విజయ బాటలో నడిపించి పద్నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసిన ఘనత పరిటాల రవీంద్ర గారిది. తెలుగుదేశం పార్టీకి వారు చేసిన సేవలు ఎప్పుడూ చిరస్మరణీయంగా ఉంటాయి. ఎందుకంటే ఆనాటి పరిస్థితుల్లో ఎంతోమంది కాంగ్రెస్ అరాచక పాలనలో ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు చాలామంది ఇబ్బందులు పడ్డారు. అనేక గ్రామాల్లో ఫ్రాక్షన్లతోనూ వివిధ కారణాలతో ఎంతోమంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్న సందర్భంలో వారికి అండగా నిలబడి ఒక మనోధైర్యాన్ని కల్పించిన ఒక ప్రజానాయకుడు. మరి అలాంటి ప్రజానాయకుడిని ఈ కాంగ్రెస్ శక్తులు ఏవైతే ఉన్నాయో అధికారం వచ్చిన తర్వాత పార్టీ కార్యాలయంలోనే హతమార్చడం, మరి అలా ఒక మంచి ప్రజానాయకుడిని, ఒక ప్రజాదరణ కలిగిన నాయకుడిని ప్రజల కోసం నిత్యము వారి మరి ఎన్నో ఇబ్బందులు పడుతున్న పెళ్ళిళ్ళు చేయలేని పరిస్థితుల్లో ఫ్రాక్షన్తో భర్తలు కోల్పోయి మరి అనేక ఇబ్బందులు పడుతున్న వారికి అండగా ఉంటూ అనేకమైనటువంటి వేల సంఖ్యలో పెళ్ళిళ్ళ కార్యక్రమాలు కూడా మరి తిరువ వెంకటాపురం గ్రామంలో తిరుమల దేవస్థానంలో పెళ్ళిళ్ళు కూడా చేయడం జరిగింది. ఎన్నో సేవా కార్యక్రమాలు కానీ మరి పెళ్ళిళ్ళ కార్యక్రమాలు కానీ వారు జరిపించడం జరిగింది. అలాంటి నాయకుడిని ఉన్న ఫలంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కార్యాలయంలోనే హతమార్చడం అనేది మరి ఆనాటి పరిస్థితుల్లో ఆ హత్య జరిగిన తర్వాత రాష్ట్రమంతటా ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఏ విధంగా స్పందించారో మనమంతా చూసాం. ఎందుకంటే ఒక మంచి ప్రజానాయకుడిని హతమరిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుందో కూడా మరి అందరూ కూడా ఆ రోజే చూడడం జరిగింది. ఇప్పటికీ ఇరవై ఏళ్ళు ఆయన భౌతికంగా మాకు దూరమైన ఆయన చిరస్మరణీయంగా ప్రజల్లో ఉన్నారు. ఎందుకంటే ఇరవై ఏళ్ళు గడిచినా ఆయన జయంతి సభలు కానీ, వర్ధంతి కార్యక్రమాలు కానీ, జయంతి కార్యక్రమాలు కానీ అన్నీ కూడా ఎంతోమంది మరి హాజరు కావడం, వారు నివాళులు అర్పించడము, మరి ఇంత ప్రజాదరణ కలిగిన నాయకుడిని ఈ రాష్ట్రంలో మరి ఎక్కడ కూడా ఎవరు కూడా చూసిండారో అంత విజయవంతంగా, అంత ప్రజలందరూ కూడా అంత ఆదరణ ఉందంటే ఇప్పటికి కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఒక మంచి ప్రజానాయకుడిగా ఆయనకు ఉంది కాబట్టే మరి ఈ కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయి. కాబట్టి రేపు ఇరవై నాలుగో తేదీ, ఎల్లుండి ఇరవై నాలుగో తేదీ జరగబోయే వర్ధంతి కార్యక్రమాన్ని గౌరవనీయులు పరిటాల వారి తనయుడు ధర్మవరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారి నాయకత్వంలో మరి ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ, తాడిమర్రి, బత్తలపల్లి, ధర్మవరం మండలం, ధర్మవరం టౌన్ నుండి అత్యధికంగా ఈ వర్ధంతి కార్యక్రమానికి తరలి రావాలని చెప్పి కార్యకర్తలందరినీ మేము ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.